విశాఖ సింహాచలం ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలంలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పుష్కరిణిలో కార్తీక మాసం చివరి రోజు పోలి పాడ్యమి సందర్భంగా వేకుజాము నుండి అశేషంగా భక్తులు వచ్చి పుష్కరిణిలో అరటి దవ్వలో దీపాలు వెలిగించి వదిలారు. సింహాచల దేవస్థానం కొండ దిగువన ఉన్న పుష్కరిణిలో ప్రతి ఏటా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్న కార్తీక పోలి పాడ్యమి ఉత్సవానికి ఆలయ అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గజ ఈతగాళ్లను పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. తెల్లవారుజాము నుంచి భక్తులు పుష్కరిణి వద్దకు చేరుకుని పుష్కరిణిలో దీపాలు వెలిగించి పోలికి వీడ్కోలు పలుకుతూ పూజలు నిర్వహించారు. అరటి డొప్పలలో వత్తులను వెలిగించి దీపారాధనలు చేసి తమ ఇష్ట దైవాలను ప్రార్థిస్తూ పూజలు చేశాక దీపాలను పుష్కరిణిలో వదిలిపెట్టారు. మార్గశిర పోలి పాడ్యమిని పురస్కరించుకుని వేకుజాము నుంచి వేలాది మంది మహిళలు వివిధ ప్రాంతాల నుంచి వరాహ పుష్కరిణికి చేరుకోవడంతో పుష్కరిణి ప్రాంతం మహిళలతో కలకలలాడింది. పుష్కరిణి ఒడ్డున ఉన్న బ్రాహ్మణులకు పలువురు భక్తులు దీపాలు, శాలిగ్రామాలను, దక్షిణలు, స్వయం పాకాలతో దానాలిచ్చి బ్రాహ్మణుల ఆశీర్వచనాలను పొందారు. కొందరు భక్తులు పుష్కరిణి ఒడ్డున ఉన్న మర్రి చెట్టు, రావి చెట్టు, తులసి కోటల వద్ద కూడా దీపారాధన చేశారు. అధిక సంఖ్యలో వచ్చిన భక్తులతో సింహాచలం పుష్కరిణి మార్గం రద్దీగా మారింది. దీంతో పుష్కరిణి సత్రం నుంచి వరాహ పుష్కరిణి వరకు వాహనాల రాకపోకలకు ట్రాఫిక్ పోలీసులు పూర్తిగా నిషేధించారు.
ఇక్కడ చేసి పూజ అక్కడ వదలండి.
భక్తుల విజ్ఞప్తి, గోడ అవతల చెట్లు చెప్పులు వదలండి, మెట్ల మీద వదలకూడదు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.